ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. అన్నపూర్ణమ్మ గారు, మనం ఎన్నో విశేషాలు నిన్న శివరాత్రి స్పెషల్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
చెప్పు.
ఆ ఎపిసోడ్కి మనం ముచ్చట్లు సరిపోలేదు కాబట్టి స్పెషల్ ఎపిసోడ్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు వచ్చేసాం. మరి ఈ రోజు మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరికీ కూడా అసలు మీ సినీ ప్రస్థానం గురించి చాలా విషయాలు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మరి అసలు మీరు ఫస్ట్ టైం కెమెరాని చాలా ఎర్లీగా అంటే చిన్నప్పుడే ఫేస్ చేశారు కదా, ఆ మూమెంట్ ఏంటో మీకు గుర్తుందా?
ఉంది కానీ ముందు నాటకాలు వేశాను నేను. ఒక 4-3 ఏళ్ళు నాటకాలు వేశాక సినిమా ఆఫర్లు వచ్చాయి.
ఓకే.
నాటకం కూడా నాకు ఎవరో పిలిస్తేనే వెళ్ళాను నేను. నేను ప్రయత్నం చేసి వెళ్ళాల. ఎవరో ఒక అమ్మాయి నాటకం రిహార్సల్ అంతా అయ్యాక ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
ఓకే.
ఇంకో అమ్మాయి దొరకలేదే అని తిరుగుతుంటే నేను దొరికా. అవకాశం అలాగే వచ్చింది.
వచ్చింది.
అలా నాటకాలు చేస్తున్నప్పుడు సినిమాకు కూడా పిలిచారు.
ఓకే.
సినిమా అవకాశాలు కూడా అలా వచ్చాయి. ఇలా చెప్పాల్సి వస్తుందని తెలియదు, లేకపోతే ఆ రోజులు గుర్తుపెట్టుకునేదాన్ని.
<laughs>
<laughs> 73, 74 అప్పటి నుంచి చేస్తున్నాను నేను సినిమాలు.
ఓకే.
అంతకుముందు నాటకాలు చేశాను. నాటకాలంటే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళకి వార్షికోత్సవాలు అవి వచ్చినప్పుడు వాళ్ళే పాపం వాళ్ళ జీతాల్లోంచి వేసుకుని లేడీ ఆర్టిస్టుకు డబ్బులు ఇచ్చి ఒక 15 రోజులు 10 రోజులు రిహార్సల్స్ చేసి, ఇప్పుడులాగా ఇన్స్టిట్యూట్లు లేవు అప్పుడు.
అవును. అవును.
అవునమ్మా.
నాట్య మండళ్ళు ఉండేవి అప్పుడు.
అంతే.
ఎవరో ఒక డైరెక్టర్ గారు నేర్పిస్తే ఇక్కడి నుంచి ఇక్కడికి రా, ఇక్కడి నుంచి ఇక్కడికి రా ఇవన్నీ చెప్తే అక్కడికి వచ్చి ఆ డైలాగ్ చెప్పి ఆ మైకులు వేరే చూసుకోవాలి.
అవును.
ఆ జనం ఆ 2 రోజులకు మించి మనం కనపడం పెద్దగా, ఆకారమే ఉంటుంది కానీ మొహాలు తెలియవు, సౌండ్ వినపడాలి.
హ్మ్.
అవును.
అది నేర్చుకోవడానికి దీనికి ఓ 10-15 రోజులు కష్టపడ్డానులే. కష్టం అనకూడదు, నేర్చుకున్నాం. చిన్న వయసులో పడిందాన్ని కష్టం అనకూడదు, ఆఫ్టర్ 50 పడేదాన్ని కష్టం అనాలి.
అవును.
ఎందుకంటే ఓపిక తక్కువ ఉంటుంది. అది ఏదైనా నేర్చుకునే చిన్న వయసులోనే చేయాలి.
అవును.
అవును.
అలా నాటకాలు వేసేటప్పుడు సినిమాకి పిలిచారు. సినిమాలు కూడా నేను చాలా రోజులు విజయవాడ నుంచే వెళ్ళేదాన్ని. ఏ సర్కార్ ఎక్స్ప్రెస్ మెయిలు ఏదో ఎక్కితే తెల్లారిపాటికి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే ఒక 8 గంటలకు అట్లా షూటింగ్కి వెళ్ళి, ఆ షూటింగ్ అయిపోగానే మళ్ళీ రాత్రికి మెయిల్ పట్టుకుని ఒకరోజే అంటే బెజవాడ వచ్చేసేదాన్ని. 82 తర్వాత ఇంకా జర్నీ చేయడానికి టైం దొరకలేదు, కొంచెం బిజీ అయ్యాను.
బిజీ అయిపోయారు.
అప్పుడు మంత్లీ వన్స్ 15 డేస్కి ఒకసారి షూటింగ్ లేదమ్మా నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే, నేను బ్యాచిలర్ లాగా ఒక రూమ్ తీసుకుని ఉంచా మెడ్రాస్లో. వెళ్ళినప్పుడు ఈ సూట్ కేసు తీసుకెళ్ళి అక్కడ పడేయడం, షూటింగ్కి వెళ్ళిపోవడం, ఈవినింగ్ వచ్చి పడుకోవడం. అప్పుడు డైటింగ్ ఉండేది, ఎందుకంటే వంట చేసుకోవడానికి పెద్ద వసతి లేదు. ఈవినింగ్ టిఫిన్ తింటే అలా పడుకుండిపోయేదాన్ని, అలసిపోయి. మెడ్రాస్లో ఎండలు ఎక్కువ, బెజవాడలో కూడా ఎండలే కానీ మనం ఇంట్లో ఉంటాం కాబట్టి తెలియదు, ఇది షూటింగ్ కదా.
అవును. తెలీదు.
అందుకని అలా కొంతకాలం బాగానే ఉంది హెల్త్. మొత్తంగా మెడ్రాస్లో సెటిల్ అయిపోయిన తర్వాత కొంచెం పొయ్యి పెట్టుకున్నాక ఫుడ్ ఎక్కువైంది అమ్మాయి, ఎక్కువై వేషానికి సరిపోని
<laughs>
లావ్ అయ్యాను నేను. నా సినిమా అలా పిలిస్తే వెళ్ళాను నేను, అలా మొదలైంది, ఇలా నిలబడ్డాను వచ్చి.
ఓకే. అలా మొదలైంది.
మరి అవును.
అది 50 ఏళ్ళు దాటిపోయింది కదా!
50 ఏళ్ళు అయిపోయింది.
800 పైగా సినిమాలు.
50 ఏళ్ళు దాటి.
ఒక 700 పైన ఉంటాయి.
హ్మ్.
800 నేను లెక్క చూడలా.
హ్మ్.
మరి ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, మీ పిల్లలందరూ లెక్క పెట్టుకోకూడదని, వయసుని, చేసిన పనిని, చేసిన దాన ధర్మాన్ని లెక్క చూసుకోకూడదని చెప్పేవాళ్ళు చిన్నతనంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునండి.
ఈ హరికథల దగ్గర అక్కడ ఇలా చూస్తుంటే వాళ్ళు చెప్పిన 1, 2 బుర్రలో ఎక్కినాయి. మనం చదువుకున్నాయి మన జ్ఞానం కాదు అది. ఎవరన్నా చెప్పిన దాన్ని కాపాడుతాను నేను. ఒకవేళ నా బుర్ర ఒప్పుకోలేదంటే దాన్ని తీసేస్తాను,
హ్మ్.
హ్మ్.
ఇంకెక్కడ ఉపయోగించను.
హ్మ్.
అందుకని అలా లెక్క పెట్టుకోవడం తప్పు చేశా.
<chuckles> లెక్క పెట్టుకోలేదు ఇప్పుడు. మరంటే చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు ఏమైనా నెత్తి మీద వేసుకోవాల్సి వచ్చిందా?
కుటుంబ బాధ్యతలు లేకుండా అసలు ఆడాళ్ళు బయటకు వస్తారా? నాకు తెలిసి ఎవరు రారు.
ఉండరు.
ఇప్పుడంటే ఏమండి
అవును.
ఉండరు. ఉండరు.
కుటుంబ బాధ్యతలు, అందులో రంగు వేసుకుని ఆ రోజుల్లో నాటకాలు గీటకాలంటే వెలేసినట్టే చూసేవాళ్ళు
అంతే కదా!
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే.
అవును.
ఇప్పుడు ఒక నార్మల్ పెళ్ళికి వెళ్తే మేకప్లో ఉంటున్నారు. అప్పట్లో రంగు వేసుకునే వాళ్ళని అభిమానించేవాళ్ళు, బట్ కలుపుకునేవాళ్ళు కాదు.
అవును. కాదు. అవును.
ఏం సార్ తప్పు చెప్పానండి?
అంతే. అంతే.
హ్మ్.
అవును.
కలయిక లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడే బాగుంది, నాకు నచ్చింది.
హ్మ్. <chuckles>
అప్పట్లో అభిమానించేవాళ్ళు అలాగా 1-2 సార్లు వెనక్కి తిరిగి చూసేవాళ్ళు వెళ్తుంటే అవన్నీ బాగుండేవి.
హ్మ్.
బట్ మనల్ని వాళ్ళల్లో కలుపుకునేవాళ్ళు కాదు, ఏదో వెలేసిన ఒక జనరేషన్ లాగా.
హ్మ్. హ్మ్.
మేము కూడా అలాగ పెద్ద బయట రోడ్లమ్మట తిరగడాలు అవన్నీ లేవు.
హ్మ్.
షాపింగ్ మాల్లు కూడా ఇన్ని లేవుగా.
అవును.
ఇప్పుడు కూడా అడుగుతారు, అరే నీ ఈ వయసులో షూటింగ్ లేదా అని అడుగుతారేంటి వీళ్ళు అనుకుంటా నేను.
<chuckles> హ్మ్.
ఏమ్మా షూటింగ్ లేదా, షాపింగ్ చేయడానికి వచ్చావా అంటారు. షాపుకి షాపింగ్ చేయడానికే కదా వెళ్తాం.
హ్మ్. <laughs>
బట్ ఏమైనా నా జీవితంలో నాకు ఎక్కిన ప్రతి మెట్టు అందమైందే, అదృష్టమైందే, హ్యాపీ.
మరైతే మీ ఫస్ట్ సినిమా గుర్తుందా మీకు? First cinema is blockbuster Mohan Babu గారితోటి.
అవన్నీ బాస్టర్లాట అయితేనే ఉంటాయి సినిమాల్లో.
హ్మ్.
అవన్నీ వాళ్ళకి, మనకు సంబంధం లేదు.
హ్మ్.
సినిమా బ్రహ్మాండంగా ఆడినా మనకి గొప్ప ఏం రాదమ్మా.
హ్మ్.
సినిమా నార్మల్గా ఒక 10 రోజులు ఆడినా మనకి ఇబ్బంది ఏం రాదు.
అంటే మీకు సక్సెస్, ఫెయిల్యూర్ ఎప్పుడు ఎఫెక్ట్ చేయలేదు.
ఎందుకంటే మన ఫెయిల్యూరు తతిమ వాళ్ళకి సంబంధం లేదు. Only hero, heroine, director.
హ్మ్.
<laughs>
మిమ్మల్ని ఎప్పుడు అది ఇబ్బంది పెట్టలేదు.
నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలే. పైగా నేను అందరి హీరోలకి మదర్.
హ్మ్. హ్మ్.
తెలుగు వాళ్ళనే పెట్టుకోవాలనుకునేవాళ్ళు నన్ను పెట్టుకునేవాళ్ళు.
ఓకే. హ్మ్.
తర్వాత అదొక అదృష్టం.
హ్మ్.
అప్పట్లో కొంచెం నా వయసులో మదర్కి వచ్చిన వాళ్ళు లేరు.
అవును.
హ్మ్.
తర్వాత తర్వాత వచ్చారు.
మీరు ఎవర్ గ్రీన్ మదరు.
ఆవిడే వేస్తుంది, మనం ఎందుకు వేయకూడదు అనుకుని తర్వాత వచ్చారు. వచ్చినా నాకేం తగ్గలా, ఎందుకంటే నేను పెద్ద డబ్బుకు వెంపర్లాడి బోల్డ్ అంత ఇవ్వండి అని కూర్చున్నది లేదు.
హ్మ్.
ఖాళీ లేకుండా పని చేయాలి, అది నా పాలసీ.
అంతే.
ఎప్పుడైనా ఒక 10 రోజులు గ్యాప్ వస్తే భగవంతుడు రెస్ట్ తీసుకోమని ఇచ్చాడేమో పడుకుని నిద్రపోతా.
హ్మ్. <chuckles>
మళ్ళీ ఇంకా ఆలోచన కూడా లేదు నాకు. నా లైఫ్ బాగుంది. సినిమా ఫీల్డ్ అందరికీ బాగుంటుందని నేను చెప్పను.
హ్మ్.
అవునమ్మా.
కొందరు ఇబ్బందులు, అత్యాశ ఉంటే ఇబ్బంది పడతారు.
హ్మ్.
వచ్చింది సరిపెట్టుకుంటే బాగుంటారు.
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎవర్ గ్రీన్ అమ్మ, అన్నపూర్ణ అమ్మ అని పిలుస్తూ ఉంటారు చాలామంది.
అట్లేం కాదు. ఇప్పుడు బామ్మ, ఇప్పుడు అమ్మ కాదు.
<chuckles>
హ్మ్. <chuckles> అసలు ఎక్కడో చదివాను నేను, లేదంటే ఎక్కడో చెప్తుంటే విన్నాను. అసలు ఒరిజినల్ పేరు అన్నపూర్ణేనా లేకపోతే స్క్రీన్ నేమ్ అయిందా అది?
ఉమా ఉమా ఉమా.
హ్మ్.
ఇవాళ మహాశివరాత్రి కదా, ఎన్నిసార్లు చెప్పిస్తావు నాతో.
<chuckles> ఎన్నిసార్లు తలుచుకున్నా తక్కువే.
ఉమా నా పేరు, ఉమా మహేశ్వరి.
ఉమా కుమారి, ఉమా ఇట్లా పిలిచేవాళ్ళు.
మరి అది అన్నపూర్ణమ్మగా ఎప్పుడు మారింది?
స్వర్గం నరకం సినిమా అప్పుడు మన రైటరు నారాయణ రెడ్డి గారు ఉన్నారు కదా, సి నారాయణ రెడ్డి గారు మార్చారు దాసరి గారి సినిమాకి.
సినారే గారు.
అప్పటి నుంచి అన్నపూర్ణ.
అప్పటి నుంచి అలాగే కంటిన్యూ అయిపోయింది.
ఇదే బాగుంది అసలు, బరువుగా పిలుస్తారు కదా.
ఆయన పెట్టేశారు పేరు మీకు.
ఉమా ఉమా అంటే 2 అక్షరాలు, ఏదో చిన్నపిల్లని పిలిచినట్టు ఫీలింగ్ ఈ వయసుకి.
అవును. మీ క్యారెక్టర్స్‌కి కూడా అన్నపూర్ణమ్మ అన్నది బాగా సెట్ అయిపోయింది అలాగా.
అవును, బాగుంది, బాగా వెళ్ళింది.
మరి ఇంతమంది మిమ్మల్ని ఇంతమంది హీరోలు అమ్మ అమ్మ అని పిలిచారు కదా! ఫేవరెట్ కొడుకు ఎవరు?
అట్లా లేదు నాకు, ఆల్ are equal, అందరూ సమానమే.
అట్లా లేదా? ఓకే. అంటే బాగా ఎంజాయ్ చేసిన మూవీస్ లేదంటే బాగా ఫన్నీ మూమెంట్స్, ఈ సినిమాలో బాగా కష్టపడిపోయింది నేను, నాకు బాగా గుర్తుండిపోయింది అలా.
అట్లేం లేదు, మనం వర్క్కి వెళ్తాం, అది ఇది కష్టం ఇది సుఖం ఏమి ఉండదు. మనం చేయలేకపోతే సిగ్గుపడాలి, కానీ ఏమాత్రం డైరెక్టర్ చెప్పింది చేయగలిగినా హ్యాపీ. పైగా నా పాలసీ ఏంటంటే చూసే వాళ్ళకి నచ్చాలి. మనం రోజు అద్దంలో చూసుకుంటే మనం ఎలాగో నచ్చుకుంటాం మనకి మనం.
అవును.
అద్దం ఉన్నంతకాలం మనం అందంగా ఉన్నట్టే లెక్క. అందుకని ప్రేక్షకుడు, నా డైరెక్టరు, నా తోటి ఆర్టిస్టులు సాటిస్ఫై అయినప్పుడు మనం బాగున్నట్టు లెక్క.
అవును.
అట్లా తీసుకుంటాను నేను.
అవును. అంటే ఇన్ని సంవత్సరాలుగా చాలా డైలాగ్స్ ఉన్నాయి మీవి. చాలా ఫేమస్ అయిన డైలాగ్స్ ఉన్నాయి. కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన F2 dialogues అనేవి బాగా పాపులర్ అయిపోయాయి.
పిల్లలు <laughs> ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి నచ్చేలాగా
అందరికీ నచ్చాయి కూడా. ఇప్పుడు జనరేషన్ తగ్గట్టుగా అంటే ఆ తిప్పుకుంటూ చెప్పే తత్వం అనేది బాగా నచ్చింది చాలా మందికి.
అవన్నీ ఆ డైరెక్టర్ గొప్పతనం, మనదేం లేదు.
మరి ఆ F2 dialogue
మనం చేస్తాం, బట్ బొమ్మ మనది కనపడుతుంది కాబట్టి వాళ్ళు కనపడరు, వాళ్ళే చెప్తారు.
అంటే వాళ్ళు చెప్పినా మనం చేయగలిగేంత కెపాసిటీ కూడా మనకు ఉండాలి కదా!
ఆ డైరెక్టర్ గారు అదే చేసామనే అనుకోవాలి.
అవును.
నీకు ఇప్పటిదాకా గుర్తుందంటే బాగా చేశాను. నన్ను నేను జడ్జిమెంట్ చేసుకోవడం నాకు ఇప్పటికి రాదు, ఇంకొకళ్ళని ఇమిటేట్ చేయడం కూడా రాదు నాకు. నా చేతనైంది ఏదో చేస్తాను, డైరెక్టర్ చెప్పింది 1-2 సార్లు చూసి చేయడం.
F2 dialogue ఏమైనా గుర్తుందా మేడం?
ఏం లేదు, అవన్నీ అక్కడే వదిలేస్తా.
ఏం గుర్తులేదు. <laughs>
ఎక్కడిది అక్కడే. వృత్తి మనం వెళ్ళినప్పుడే గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు గుర్తుంటుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మన కష్టాలు ఏవో సుఖాలు కష్టాలు అన్నీ ఇలా కలగా పులగంగా ఉంటాయి అమ్మాయి.
అవును.
వంటలానే, కాకపోతే కొంచెం ఘాటుగా ఉంటాయి.
అంతే.
ఇంట్లో నేను కష్టాన్ని కష్టం అనుకోను, ఏదో మన పొరపాటు వల్ల జరిగిన ఒక చిన్న కథ అనుకుంటా నేను.
లెసన్ అంతే.
మనం ఏమన్నా పొరపాటు చేసామో లేకపోతే ఎందుకంటారు నన్ను ఆ అమ్మాయి అంద కదా, ఏమన్నాను నేను నిన్న కానీ మొన్న కానీ అనుకున్నాక, ఏం అనలేదు అనుకున్నాక మరి ఎందుకమ్మాయి ఆ రోజు అలా అన్నావు నన్ను అని అడుగుతా. ఇవాళ అయిపోదు అది, మళ్ళీ ఎప్పుడో నువ్వు కనపడ్డప్పుడు అడుగుతా. అలా అలా అలవాటైంది. నేను కొంచెం పెద్దవాళ్ళని ఫాలో అవుతా.
<chuckles>
చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఉన్నంతకాలం ఆవిడ ఇంకో ఏడాది రెండేళ్ళకి చచ్చిపోద్ది అన్నదాకా కర్రతోనే కనబడేది, అంటే అంత కఠినంగా. అందుకని బాగున్నానేమో అనుకుంటున్నాను నేను.
యంగ్స్టర్స్ని మీరు చూస్తున్నారు చాలా మందిని, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, మీ ముందు చాలా మంది వచ్చారు, వెళ్ళిపోయారు, పర్ఫామ్ చేశారు, వెళ్ళిపోయారు. యంగ్స్టర్స్ వాళ్ళ లైఫ్ని లీడ్ చేసే విధానం మీకు ఏమైనా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుందా? అంటే ఇలా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుందా?
ఏం అనిపించదు, వాళ్ళ జీవితం వాళ్ళు కదా పాడు చేసుకుంటారు, మనకేముంది, మనమేమన్నా పాడు చేస్తే బాధపడాలి. తొందరపాటు ఎక్కువ ఇప్పుడు వాళ్ళకి, పరిగెత్తి పరిగెత్తి ఎప్పుడో వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఇప్పుడు యంగర్స్ అన్నపూర్ణ 50 ఏళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే కానీ ఇప్పుడు కారు ఎక్కలేకపోతుంది. అది నడిచింది వీళ్ళకి తెలియదు. ఇప్పుడు కారు ఎక్కుతుంది కదా, ఇలా మన ఇండస్ట్రీలో కాలు పెట్టగానే కారు కావాలి, రిచ్గా ఉండాలి అనుకున్నప్పుడు ఏదో ఒకటి చేస్తావు నువ్వు, అది రివర్స్ కొడుతుంది.
తెలియదు.
ఇప్పుడు అమ్మా నాన్న అయినా మనం పెరగడానికి ఎన్నేళ్ళు పట్టింది? ఏదైనా వృత్తికి వెళ్ళినప్పుడు కూడా పడుతుందిగా టైము,
అంతే కదా.
టైం పడుతుంది. అవును.
ఆ సహనం లేదు. మీ కాలం వేరండి అంటున్నారు ఇప్పుడు. చెప్పడం కూడా తప్పు. ఇప్పుడు వాళ్ళకి ఎదురు దెబ్బ తగిలి వాళ్ళు కట్టుకట్టుకున్న తర్వాత జాగ్రత్త పడతారు వాళ్ళే. అదిగాక పాతకాలంలోనేమో పనికి విలువ, మనీకి అంత పెద్ద విలువేం లేదు.
అవును.
పర్వాలేదులే ఇచ్చారు, అంతో ఎంతో అద్దనో బేడో పక్కన వేసుకుంటే ఎప్పుడైనా మనం ఎంత బంగారం కొనుక్కోవచ్చు, ఎంత స్థలం కొనుక్కోవచ్చు, ఇట్లాగా కోట్ల రూపాయలు, కోటి తెలియదు అప్పుడు.
అవును.
ఏం సార్, లక్షాధికారి గొప్పవాడు, ఊరికి ఒకళ్ళు ఇద్దరు లక్షాధికారులు ఉండేవాళ్ళు.
గొప్ప వాడు లక్షాధికారి అంట వాళ్ళ అమ్మాయిని ఇచ్చాడు.
తర్వాత కోటీశ్వరుడు అంటే ఒక పెద్ద బంగ్లాకి ఇలాగా నాగుపడిగలు పెట్టి చేయించేవాళ్ళు.
అవును
ఆయన కోటీశ్వరుడు, ఇంటి చుట్టూ నాగపడిగలు ఉన్నాయి చూసారా అనేవాళ్ళు. అప్పుడు చూశాను నేను బెజవాడలో ఒకళ్ళకండి ఇంటి చుట్టూ నాగపడిగలు ఇలాగా.
అవును అవును.
ఏంటంటే రోజు నాగేంద్రుడికి పూజ చేస్తారు. డబ్బుకు కూడా అంత మర్యాద ఇచ్చారు అప్పట్లో.
అవును.
ఇప్పుడు డబ్బుకు మర్యాద లేదు.
విలువ రూపాయి అన్నా కూడా.
ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించిన కోటిని ఏదో హోటల్కి, ఏదో ఒక ఎంజాయ్మెంట్కి, ఏదో ఒక ఫ్లైట్కి పెట్టుకుంటే కానీ వీళ్ళు నిద్రపోవట్ల. తొందరపాటు ఎక్కువ ఇప్పుడు. నిదానంగా నడిచారు అప్పటి వాళ్ళు. అప్పటికి ఇప్పటికి బోల్డ్ తేడా ఉంది.
సాధారణంగా ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళ సంగతి ఆలోచిస్తే కనుక వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్నది అచీవ్ చేయడానికి చాలా కష్టపడిపోతున్నాం మేము.
మేనేజ్ చేయొచ్చులే కానీ
మరి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని మీరు ఆ రోజుల్లో ఎలా బ్యాలెన్స్ చేశారు?
కాదమ్మా, ఆ రోజుల్లో ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళతో కలిసి ఉండేవాళ్ళం. వాళ్ళు గయ్యాళిగా ఉన్నా, తిట్టినా, విసుక్కున్నా, ఏం చేసినా ఎవరో ఒకళ్ళు.
<chuckles>
ఇప్పుడు నీకు పెళ్ళయిందనుకో, మీ అత్తగారు మీ అమ్మగారు ఎవరో ఒకళ్ళు ఉంటారుగా. ఓ 10 రోజులు వాళ్ళని రమ్మనాలి, 10 రోజులు వీళ్ళని రమ్మనాలి, పెట్టుకోవాలి.
ఓకే.
మనం మగవాళ్ళగా బయటకు పని చేయడానికి వచ్చినప్పుడు అక్కడే వంగుని మనం ఏం పని చేయలేం. పొద్దున్నే 7 o'clock బయటపడాలి మనం, ఈవినింగ్ 7 అవుద్ది వెళ్ళేటప్పుడు. ఇంకేం చేస్తాం మధ్యలో మనం?
అవును.
అందుకని మనకి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలిరా. ఇప్పుడు అలా ఉండలేదు. వాషింగ్ మిషన్ ఉందండి, మాకెవరు వద్దు. అలాగే ఎలోన్గా అయిపోయిన తర్వాత ఇంక మీకు చెప్పేదే ఉంది ఈ జనరేషన్ వాళ్ళకి. పని అమ్మాయిని తప్పితే ఎవరిని భరించలేకపోతున్నారు కదా.
<laughs> వాళ్ళని కూడా భరించలేకపోతున్నాను. <chuckles> వాళ్ళని భరించడం కష్టంగా ఉంది.
అందుకని ఏంటంటే అప్పటికి ఇప్పటికీ తేడా ఏం లేదు. మీకు తొందరపాటు ఎక్కువ, మాకు తొందరపాటు తక్కువ.
కాస్త సహనం ఎక్కువ అంటారు. సెట్లో మీరు చెప్పినట్టు అన్ని మితంగా తింటాను, అదొక్కటే నాకు కాస్త కాపాడింది ఇప్పటి వరకు అని చెప్తున్నారు కదా.
అవును,
అది కాకుండా ఏమైనా ప్రత్యేకమైన జాగ్రత్తలు ఎప్పుడైనా తీసుకున్నారా ఆరోగ్యం కోసం?
ఏం తీసుకోలేదమ్మా, పని చేయడమే. నిద్రపోతా బాగా, ఇప్పటికి కూడా బాగా నిద్ర వస్తుంది నాకు. నిద్ర ఉంది, ఎంతో అంతో తింటే అరుగుతుంది.
ఇబ్బంది లేదు. మధ్యలో నాకు ఇబ్బంది పడకుండా ఉండటానికి ఒక జబ్బు చేసి తగ్గిపోయింది. అప్పుడు కూడా పని చేశా, షూటింగులు చేశా. ఇప్పుడు బాగుంది, ఇంక నుంచి ఇంకా బాగుంటా, ఎందుకంటే ఇప్పుడు ఫాలో అవుతాను సార్ని.
మరి ఇప్పుడు కార్యక్రమం చివరిగా ఒక్క మాట, డాక్టర్ గారు చెప్పినప్పుడు మీరు వస్తున్నారని, లేకపోతే మాకు తెలిసినప్పుడు మీరు వస్తున్నారని మా అందరికీ ఒకటే ఆలోచన వచ్చింది.
చెప్పు చెప్పు.
అదేంటి అని అంటే యాక్టివ్నెస్, ఆ బ్రాడ్ స్మైల్ మీ ఫేస్లో. మరి ఇంత పని చేసినా కూడా ఆ ఎనర్జీ అన్నది ఎక్కడి నుంచి వస్తుంది? మీరు వస్తున్నారంటే సెట్ అంతా యాక్టివ్ అయిపోతుంది ఇట్లా.
నేను కాదు, నేను ఇష్టమైన వృత్తిలోకి వచ్చా, ఎవరో తోస్తే రాలేదు నేను.
అదే అది.
సార్ నాకు ఇష్టం అండి. నేను చిన్నప్పుడు కూడా ఆ పందేళ్ళ దగ్గర పడి నిద్రపోయేదాన్ని నాటకాలు చూసి. అప్పుడు చేస్తాను నేను ఇలా యాక్టర్ అవుతానని నాకు తెలీదు, నాకు ఇష్టం.
అనుకోలేదు.
బాలనాగమ్మ ఎక్కువ వేసేవాళ్ళండి.
ఓహో! అవును. పల్లెటూళ్ళల్లో అప్పుడుండేది.
ఆ మాయల పకీర్ వచ్చిన దాకా చూసి, మాయల పకీర్ వచ్చి ఈ సంగును పట్టుకుంటే ఇంకా నిద్ర వచ్చేసేది నాకు, పడుకునేదాన్ని.
<laughs>
మా వాళ్ళు వచ్చి ఎత్తుకుని పట్టుకుపోయేవాళ్ళు. అప్పట్లో ఇలా అమ్మాయిలను ఎత్తుకుపోవడాలు పాడు చేయటాలు లేవు
అవును.
అవునండి. అవును. ఆ రోజు లేవు.
మా చిన్నతనంలో. ఆ సేఫ్ జోన్లో నుంచి ఇండస్ట్రీలోకి వచ్చేసాను. ఇండస్ట్రీలో కూడా బాగా చూశారు నన్ను, మా ఇండస్ట్రీలో బాగా చూశారు. అలాగే చూసే ప్రేక్షకులు కూడా ఇంకా కూడా బాగా చూస్తారు, ఎక్కడైనా పలకరిస్తారు. నాకు బంధువులు కొరత ఏం లేదు, ప్రేక్షకులే నా బంధువులు.
<chuckles>
<laughs>
అందుకని హ్యాపీగా ఉంటుంది నాకు.
ఎక్కడికెళ్ళినా వాళ్ళే ఉంటారు.
ఆ ఫోటో దిగుదా ఆగు బామ్మ అంటారు. ఏ పోరా నువ్వెంత లేవు, నేను మళ్ళీ కింద కూర్చోవాల్సి వస్తుంది అని వెళ్ళిపోతుంటాను నేను.
హ్మ్.
బామ్మ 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 అంటే హ్యాపీగా ఉండదు.
మరి ఖాళీ సమయాలు చాలా తక్కువగా ఉంటాయి. బట్ ఉంటే కనుక ఏం చేస్తూ ఉంటారు?
ఎందుకు ఖాళీ సమయంలో నా వంట నేను చేసుకుంటా, కాస్త ఉప్పు ఎక్కువ వేసు ఉప్పు తక్కువ వేసు.
<chuckles>
ఇంక నుంచి ఉప్పు డబ్బానే తీసేద్దాం అనుకుంటున్నా.
<laughs>
<laughs>
ఇంకేమన్నా ఉప్పు ఉందా సార్? ఈ ఉప్పు కాకుండా, కళ్ళుప్పు కాకుండా ఇంకేమన్నా ఉందా అండి కూరల్లో వేయడానికి? మీరు చెప్తే కరెక్ట్గా ఉంటుంది.
అంటే అందులో ఉండే లవణాల మోతాదనేది పెద్ద తేడా లేదమ్మా. ఏ ఉప్పు వాడినా రోగాలు అంత ఎక్కువ తగ్గట్లేదు. కానీ వండేటప్పుడు ఉప్పు వేయకుండా దింపి ఒక తినేటప్పుడు పైన చల్లుతారు చూస్తారు సైంధవాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు చల్లుకుంటారు కదమ్మా. అలా చల్లేటప్పుడు ఉప్పు వాడకం సగానికి సగం మూడొంతుల పైన తగ్గుతున్నదమ్మా. అది కొంత చేయటం మంచిది.
కాదు సార్, ఇలాగ ఉప్పు కారం పులుపు కడుపులోకి వెళ్ళలేదనుకోండి, బలం ఉంటుందంటారా?
బలం ఉప్పు కారాలు అనుకుంటే మరి ఏనుగు అన్నేసి బరువు, దేవుడు స్తంభాలన్నీ మోసింది ఏనుగులే కదా.
అవునండి, కరెక్టే.
ఏ ఉప్పు తిన్నాయండి? గాడిదంత బరువు మోస్తుంది.
అవును, అది గడ్డే కదండి తింటది, గడ్డిలో ఉప్పు ఉండదుగా.
ఏ ఉప్పు గడ్డే కదా. ఉప్పు ఎక్కడ ఉంది మరి వాటికి? మన దొడ్లో ఉండే దున్నపోతు ఎద్దు బస్తాలు బస్తాలు బండి లాగుతుంది కదా, నాగలు దున్నుతున్నది, ఏ ఉప్పు తింటున్నది?
అవునండి, బుద్ధి పనిచేయదు. ఉప్పు కారం పులుపు లేకపోతే బలం ఉండదని, ఎండలోకి వెళ్తే నీరసం వచ్చేస్తుంది.
అంటే మనకి వాడక భాషలో అట్లా అయిపోయిందమ్మా అది.
పిచ్చి ఊహలు, పిచ్చి ఊహలండి మావి ఈ లెక్కలో.
అంటే పూర్వం రోజుల్లోనమ్మా గింజన్నాలు మజ్జిగన్నాలే తిన్నారు కూరలు లేక.
అవునండి,
ఆ రోజుల్లో పళ్ళు కూరగాయలు లేక ఒట్టి గింజన్నాలు తిన్నప్పుడు లవణం చాలక నీరసం వచ్చిందమ్మా. అంటే సహజంగా తినక, ఇవి తినక అవి సరిగ్గా తినకపోతే తగ్గేది.
అదేలేండి.
అందుకని అప్పటి నుంచి ఉప్పు వేయటం అలవాటు చేశారు. అప్పుడు వచ్చిన పదాలు అవి అనమాట. ఉప్పు లేకపోతే నీరసం వస్తుంది, ఉప్పు లేకపోతే శక్తి ఉండదు అంటారు.
అంటే అదే ఉప్పుని మనం కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు సహజంగా ఉప్పు ఉంది కదా, ఆ రూపంలో అందించినప్పుడు ఇటు ఉప్పు తినకపోయినా నష్టం ఉండదన్నమాట.
అదే ఉప్పు కారం లేకపోతే ఎండలోకి వెళ్తున్నాం కదా, నీరసం వస్తుందేమో. పాతకాలంలో చెప్పినవే ఇవన్నీ.
అంటే వేసవికాలంలో నీళ్లు తగ్గి నీరసం వస్తుంది కానీ ఉప్పు తగ్గి కాదమ్మా. అంటే మనం తినే ఇంత ఉప్పు కూడా ఇంకా చాలలేదా?
కాదంటారు.
మా బొట్టు ఉప్పు లేకుండా తినేవాడికి నీరసం రావట్లేదు, ఉప్పు వేసుకు తినేవాడికి నీరసం వస్తున్నది.
ఉప్పు
అంటే ఆ ఉప్పు చాలట్లేదనే కదా. నీళ్లు చాలకమ్మా, ఉప్పు చాలక కదా. అక్కడ వేసవికాలం నీళ్లు బాగా తాగితే నీరసం రాదమ్మా దానికి ఇప్పుడు కూడా.
ఏ కూరలో అయినా తగ్గించి వేయమంటారు, దింపాక వేయమంటారు, వండేటప్పుడు వేయొద్దంటారు.
అంతే. దింపేటప్పుడు ఊరికి ఇంత చల్లేసుకుని వేయకుండా తినేటప్పుడు పైన చల్లుకు తినేయండి. ముక్క లోపల పీల్చుకోదు కదా, పై పైన తగిలేసరికి బెత్తడి నాలుగు దాటి వెళ్ళిపోతుంది.
అన్నంలో కూడా కలుస్తుంది కదండి అదే ఉప్పు, ముక్కలోకి వెళ్ళదు కానీ కలుస్తుంది.
ముక్కల్లో వెళ్ళదు, కలుస్తుంది.
కరెక్టే,
పై పైన టేస్ట్ ఉంటుంది కదా. మనకు కావాల్సింది బెత్తడి నాలుగు దాటించడానికే కదా.
కరెక్టే. అవునండి నిజమే.
లోపలికి వెళ్ళాక ఉప్పు ఉందా లేదా ఎవరికి తెలీదు.
ఏం తెలియదండి.
నాలుకని కాస్త తక్కువ ఉప్పుతో పంపించాలంటే పైన చల్లేయటమే అన్నమాట. ప్లస్ వంటల్లో మామిడికాయ పొడి, చింతకాయ పొడి ఇట్లాంటివి కొన్ని వాడితేనేమో ఉప్పు లేని లోటు తెలియకుండా వంటలు టేస్ట్ బాగుంటాయమ్మా. చెరుకు పానకం మనం చేసుకోమంటాం కదా మరిగించి, ఆ చెరుకు పానకం వంటల్లో కొంచెం వేసారనుకోండి, <laughs> చెరుకు పానకం అనేసరికి
అబ్బా అసలు సూపర్ అండి మీరు చెప్పింది. స్వీట్ అక్కడే ఉన్నా నేను ఇంకా. నోట్లో నీళ్ళు. చెప్పండి.
ఈ చెరుకు పానకం వంటల్లో వండేటప్పుడు లేకపోతే తేనె కొద్దిగా వంటలు వేసామనుకోండి, ఉప్పు లేని చప్పదనం అవి పోగొడతాయి. తీపి రాకుండా వేయాలన్నమాట వాటిని. మన వంటల్లో అవన్నీ చూపిస్తున్నామమ్మా. తేనె వేస్తాం ప్రతి దాంట్లో, నిమ్మరసం కలుపుతాం అనుకోండి, ఉప్పు లేని అవునండి చప్పదనాన్ని కవర్ చేసేస్తాయమ్మా బాగా.
అవును, నేను కొన్ని చూస్తానండి. ఓ, చప్పదనాన్ని కవర్ చేయడానికా ఇవి వేసేది?
అంటే ఉప్పు వేస్తే చప్పదనం పోతున్నది, ఉప్పు లేకుండా చప్పదనం కవర్ చేయాలంటే ఏం చేయాలి?
అవును.
చెరుకు పానకం లేకపోతే తేనె, నిమ్మరసం కలపడం, పుల్లటి పెరుగేయటం, టమోటాలు ఎక్కువ గ్రేవీలు చేసేస్తే ఇవన్నీ చప్పదనాన్ని పోగొట్టి ఉప్పదనాన్ని ఇస్తాయి. న్యాచురల్గా వంటలు ఉప్పు లేకపోయినా టేస్ట్గా తినేయచ్చు అనమాట. అప్పుడు అది మన సొల్యూషన్ అనమాట.
లేదండి, నేను కూడా ఇంక నుంచి ఉప్పు తగ్గించేస్తా, ఆ సీసా తీసేస్తా ముందు.
అంతేనండి.
పోన్లేండి, చూసారా మీకు ఫీజు ఇవ్వకుండా బోల్డని తెలుసుకున్నాను నేను. మిమ్మల్ని చూస్తే ఈ స్మార్ట్గా ఇలా ఉండాలనే ఒక బ్రెయిన్ తొలుస్తుందండి లోపల, బయటికి కనపడదు కానీ చూస్తే ఈయన ఇంత చక్కగా ఉన్నారు, మనం కూడా ఇలా చేస్తే బాగుండు అంటే ఒక దాంట్లో కాదు ఒక దాంట్లో అయినా తగ్గిస్తాంగా ఇవన్నీ వేసుకోవడం.
అవునమ్మా, కనపడదు. అవునమ్మా, తగ్గిస్తాగా అంతే కదమ్మా.
అవును.
ఇప్పుడు నేను బోల్డ్ అని నేర్చుకున్నా ఇప్పుడు ఈ రోజు మాత్రం, ఎందుకంటే ఉప్పు సీసా తీసేస్తానంటే నువ్వు అర్థం చేసుకో.
ధన్యవాదాలు. మీ ఆరోగ్యానికి. అవును. <laughs> మరి మీ ఆరోగ్యానికి దోహదపడినందుకు డాక్టర్ గారికి అలాగే మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
ఓకే అమ్మా.
మా ఆహ్వానాన్ని మన్నించి zee telugu కు వచ్చినందుకు ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు అని మనం ఉండడం కాదు, 75 ఏళ్ళు మన ముందు జనరేషన్ వాళ్ళు ఉండాలి కాబట్టి వాళ్ళకి గుడ్ హ్యాబిట్స్ నేర్పించండి. మేంగా ఇంటింటికి వచ్చి చెప్పలేము, మీరు ఎలాగో టైంపాస్కైనా చూస్తారు కాబట్టి ఇందులో ఒకటో రెండో తీసుకుంటే మన పిల్లలే ఆరోగ్యంగా ఉంటారు.
అవునమ్మా.
అంతకంటే మిమ్మల్ని మేమేమీ కోరుకోం.
ఒక చిన్న చిరుకానక zee telugu తరపు నుంచి.
అబ్బో.
చూసారు కదండి, ఎంతో ఆనందభరితంగా ఆరోగ్యవంతంగా సాగిపోయిన మన ఎపిసోడ్ని మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.